సీఎం చంద్రబాబు కుటుంబ సభ్యులపై అసభ్యకర పోస్టులు పెట్టిన వ్యక్తిని బాపట్ల పోలీసులు అరెస్ట్ చేశారు. సీఎం కుటుంబ సభ్యుల వ్యక్తిత్వాన్ని హవనం చేస్తూ అసభ్యకర పదజాలంతో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడని గద్దె అశోక్ ఫిర్యాదు చేశారు. దీంతో అసభ్యకర పోస్టులు పెట్టిన భాగ్యారావును పోలీసులు అరెస్ట్ చేశారు. సోషల్ మీడియా వేదికగా రెచ్చగొట్టే పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ ఉమామహేశ్వర్ హెచ్చరించారు.
సోషల్ మీడియా డిజిటల్ ఎన్విరాన్మెంట్ని ఒక సేఫ్, సెక్యూర్డ్ అండ్ రెస్పెక్టబుల్ మేనర్లో ఉంచాల్సినటువంటి ఎన్విరాన్మెంట్కి భంగం కలిగిస్తున్నాయి. సో ఈ విధంగా సోషల్ మీడియా వేదికగా రెచ్చగొట్టే పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని బాపట్ల జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా సోషల్ మీడియాలో మార్టూరు మండలం ద్రోణందుల గ్రామానికి చెందినటువంటి వి భాగ్యారావు అనే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల్ని, హిందూపురం ఎమ్మెల్యే శాసనసభ్యులు బాలకృష్ణ గారిని, వారి కుటుంబ సభ్యుల్ని దూషిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. దీని మీద చట్టపరిధిలో కేసు నమోదు చేసి మార్టూరు పిఎస్ లిమిట్స్లో ఆ వ్యక్తి మీద కేసు రిజిస్టర్ చేసి లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సోషల్ మీడియా డిజిటల్ ఎన్విరాన్మెంట్ని ఒక సేఫ్, సెక్యూర్డ్ అండ్ రెస్పెక్టబుల్ మేనర్లో ఉంచాల్సినటువంటి ఎన్విరాన్మెంట్కి భంగం కలిగిస్తున్నాయి. సో ఈ విధంగా సోషల్ మీడియా వేదికగా రెచ్చగొట్టే పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని బాపట్ల జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా సోషల్ మీడియాలో మార్టూరు మండలం ద్రోణందుల గ్రామానికి చెందినటువంటి వి భాగ్యారావు అనే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల్ని, హిందూపురం ఎమ్మెల్యే శాసనసభ్యులు బాలకృష్ణ గారిని, వారి కుటుంబ సభ్యుల్ని దూషిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. దీని మీద చట్టపరిధిలో కేసు నమోదు చేసి మార్టూరు పిఎస్ లిమిట్స్లో.